అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. సో ఈ వీడియో ఎర్లీ మార్నింగ్ తీస్తున్నాను అనమాట. ఇంకా వంట కూడా చేయలేదు, లేచి స్నానాలు అయితే చేసాము, కంప్లీట్ అయిపోయింది. ఇక రైస్ కడిగి రైస్ కుక్కర్ పెట్టేసామనుకోండి, అది రైస్ అయిపోద్ది. సో ఈ వీడియోలో నేను ఒక రెసిపీ అయితే చూపిస్తున్నాను, కంపల్సరీ ఫుల్ వరకు అయితే చూడండి. ఈ వేసవి కాలంలో ఈ వీడియో మీకు ఏదో చిన్న ఇన్ఫర్మేషన్ అలాగా ఉంటుందని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. సో అంబలి రెసిపీ కదా, దానికి తగినంత వాటర్ అయితే నేను తీసుకున్నాను. సో మీరు అంబలి ఎంతైతే పెట్టుకోవాలా అని అనుకుంటారో మీరు అంత వాటర్ అయితే తీసుకోండి. ఇక నేను వాటర్ అయితే తీసేసుకొని సిలిండర్ మీద అయితే పెట్టేసుకున్నాను. సో దానికి కావాల్సిన పదార్థాలు పెద్దగా ఏమి ఉండవు కదా. ఇక నేను తీసుకున్న దానికి పదార్థాలు అయితే కంపల్సరీ చూపిస్తాను, చూడండి. ఇక ఇంకా రాగి పిండి అనమాట ఇది. రాగి పిండి కూడా తగినంత, అంటే మీకు ఎంత తోస్తే అంత తీసేసుకోండి. అంటే తోస్తే అంటే ఎలా చెప్పాలంటే, అంబలి మనం గట్టిగా పెట్టుకోవాలనుకుంటే పిండి కాస్త ఎక్కువ వేసుకోండి. లేదు వాటర్ వాటర్గా ఉంటే బాగుంటుంది అనుకుంటే కొద్దిగా తక్కువ తీసుకోండి. చాలామంది ఎట్లా అంటే పిండి అదేమంటారు అంబలి గట్టి కాసేసుకొని తాగే ముందు కొద్దిగా వాటర్ వేసేసుకొని తాగుతారనమాట. సో నాకు కొద్దిగా వాటర్ వాటరే ఉంటేనే బాగా కాబట్టి కొద్దిగా నీళ్ళలాగానే పెట్టేసుకున్నాను అనమాట. సో సాల్ట్ ఇంకా నిమ్ముప్పు అనమాట, ఇది మెయిన్ పాయింట్, ఇది నిమ్ముప్పు గుర్తుపెట్టుకోండి. సో ఇది నాకు తెలియదు అనమాట, నేను ఇంతకుముందు ఏ పదార్థాల్లోకి నిమ్ముప్పు వాడలేదు అంటుంటే విన్నాను, కాకపోతే నేను వాడలేదన్నమాట. సో ఇప్పుడు ఈ అంబలి ఎప్పటి నుంచి అయితే ఇంట్లో అంబలి కాసుకుంటున్నానో అప్పటి నుంచి ఈ అదే ఈ నిమ్ముప్పునైతే వాడుతున్నాను అనమాట. సో సేమ్ ఎలా ఉంటుందంటే మన లావుప్పు ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా ఉంటుంది అనమాట. నాకే ఈ మధ్యలో తెలుసు, నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, మనం అన్నీ తెలుసు అనుకుంటే మన బ్రహ్మనే, కానీ మనలాగా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకు చెప్తున్నాను అనమాట. సేమ్ మన లావుప్పు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. ఇంకా మా మమ్మీ ఏమో జాంకోసారి జాంకోసారి వచ్చిపోతుంది అనమాట. అంటే వంటకం కొద్దిగా లేట్ అయింది కదా, ఆకలి అవుతున్నట్టుంది, ఇంకా జాంకోసారి వచ్చి చూసిపోతుంది అనమాట. తను ఆకలి అవుతుందంటే స్వీట్ ఇచ్చాను. ఇక మమ్మీ నువ్వు ఇంత తిను అని చెప్తే ఇంకా తినేదాకా వినదు తను, కంపల్సరీ తిను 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 అంటది అనమాట. కొద్ది తీసుకొని తిన్నామనుకోండి ఇంకా ఏమనకుండా వెళ్ళిపోతుంది, అందుకని కొద్దిగా తిన్నాను అనమాట. సో రాగి పిండి తీసుకున్నాం కదా, అదే తైదపిండి తీసుకున్నాం కదా, తైదపిండిలో కొద్దిగా వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా ఎంచక్క వాటర్ ఎలా ఉంటాయో అలాగే మంచి కలుపుకోవాలన్నమాట. ముద్ద కట్టింది అనుకోండి అంబలి మంచి రాదనమాట. సో మనం ఎలా కలుపుకోవాలంటే ఇదిగో ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి ఎంత మంచిగా కలిపేసుకున్నానో, సేమ్ వాటర్ లాగానే ఉన్నాయన్నమాట. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
సో పిండిని అయితే నానబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వాటర్ మనం సిలిండర్ మీద పెట్టాం కదా, అవి మరిగాయో లేదో ఒకసారి అయితే చూద్దాం. మరిగినాయి అనుకోండి ఇక పిండి వేసేసేదే. చూద్దాం ఒకసారి. వాటర్ అయితే ఇప్పుడే మరుగు పట్టేసినాయి అనమాట. వాటర్ మరుగే అంటే మరిగేటప్పుడు పిండి వేయాలి కాబట్టి కాసేపు అయిన తర్వాత పిండిని అయితే పోసేసుకుందాం. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, పోయినసారి ఏమైందంటే ఇలాగే మనం అంబలి కాసుకుందామంటే కుండ రెండు కుండాలు వాడాను అనమాట. ఇలాగే మనం గంజి అండ్ కలి అంటాం కదా, గంజి అండ్ బియ్యం కడిగిన వాటర్ వేసేసుకొని నెక్స్ట్ డే రోజు అంబలి కాసుకుందామంటే అంబలి టేస్ట్గా రాలేదు. అలాగే ఒక కుండ పాడేశాను. ఇంకోసారి కూడా ఆ కుండ అలాగే పాడేశాను. ఇక ఇదిగోండి ఇప్పుడైతే వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, వాటర్లో తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. మనం ఉప్పు ఎప్పుడైతే వేసుకుంటామో అప్పుడే నిమ్ముప్పు కూడా వేసేసుకోవాలి. నిమ్ముప్పు అంత ఎక్కువ వేసుకోవద్దు, అంత తక్కువ వేసేసుకోవద్దు. ఇక తక్కువైనా పర్లేదు, కాకపోతే ఎక్కువ అయితే మాత్రం టేస్ట్ అయితే మళ్ళీ వేరేలాగా వస్తుంది అనమాట. సో ఒక స్పూన్ ఉప్పు వేసేసుకున్నాను కదా, ఈ నిమ్ముప్పు వన్ టేబుల్ స్పూన్ అంటాం కదా, టేబుల్ స్పూన్ హాఫ్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. నా వాటర్ తగ్గట్టు నేను చెప్తున్నాను, మీరు కొద్దిగా చూసేసుకోండి. ఇక ఈసారైనా అంబలి సరిగ్గా వస్తుందేమో అని చెప్పి ఈసారి కూడా ఒక కుండ తెచ్చుకున్నాను. ఈసారి కూడా రాలేదన్నమాట. సో ఇలా అయితే కాదని చెప్పి ఇక చాలా మందిని అడగంగా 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 ఎవరైనా సరే ఇలా గంజితోన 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 అని చెప్పిండ్రు అనమాట. ఇక నాకు తెలిసిన మా ఫ్రెండ్ని అడిగితే ఇట్లా నిమ్ముప్పు వాడే బాగుంటుంది చూడు, అంబలి సేమ్ మనం కలితోనే ఎట్లయితే పెట్టేసుకుంటామో అదే విధంగా ఉంటుంది అని చెప్పింది అనమాట. సో తను నాకు రెసిపీ ఇట్లా చేసుకోవాలని చెప్పలేదు, ఒక నిమ్మప్పు వాడని చెప్పింది. ఇంకా తను చెప్పినట్టే వాడుకున్నాను అనమాట. ఇక అదే వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, వాటర్ మరిగినప్పుడు ఇట్లా కలుపుకుంటూ పిండినైతే అదే పిండినైతే పోసేసుకోవాలి. ఇక మళ్ళీ మా నాన్నగాడు, మా అమ్ములు, ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళిండు అనమాట. తను వచ్చేటప్పుడు టెంపుల్ దగ్గర ప్రసాదాలు పెట్టిండ్రు అనమాట. అయితే మా ఆయనకి ఇస్తే తీసుకొని అయితే వచ్చేసిండు. ఇక దేవుని ప్రసాదం కాబట్టి కొద్ది కొద్ది తీసేసుకొని అయితే తిన్నాను అనమాట. ఇక అంబలి ఇట్లయితే పోయినసారి ఇట్లా కుండలు అయితే చెడిపోయినాయి. ఇంకా కుండలతోనే మనకు అదే మంచిగా అంబలి కాసుకొని తాగేటట్లు లేమని చెప్పి ఈసారైనా ఇలా వచ్చింటే బాగుండు, మంచిగా ఉండింటే బాగుండు, అసలు ఈసారి అంబలి తాగుతానో లేదో అనుకున్నాను అనమాట. రియల్గా చెప్తున్నాను, కుండలు తెచ్చేసుకొని పాడేసుకొని ఇట్లా టూ ఇయర్స్ ఒక వేస్ట్ అయిపోయింది. ఈసారైనా తాగుతానేమో తాగుతానేమో అనుకున్నాను, కానీ నిజంగా చెప్తున్నాను, ఈ వీడియో ఫుల్ వరకు చూసి ఒకసారి ట్రై చేయండి. కంపల్సరీ సేమ్ మనం గంజితోనే అదే కలితోన మనం అంబలి అయితే ఎలా పెట్టేసుకుంటామో సేమ్ అదే విధంగా పెట్టేసుకుంటాం అనమాట. సో అంబలి అయితే చాలాసేపు అవుతుంది మరగబట్టి. ఇంకా అది ఇది అంబలి అయినట్టే. ఇంకా దీని అయితే బంద్ చేసుకోవాలి. ఇంకా అంటే లో ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టేసుకోవాలన్నమాట. కొద్దిసేపు ఎంత మంచిగా ఉడికితే అంత మంచిగా ఉంటుంది అనమాట. సో అంబలి కాసేసుకున్నాం కాబట్టి మా ఆయన పండ్లు తీసుకొని వచ్చిందనమాట. సో మామిడి పండు అండ్ అంబలి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, కాంబినేషన్ బాగుంటుంది అనమాట. సో పండ్లు అయితే కడిగేసినాను కదా, ఇంకా పిల్లలు కూడా ఆకలి అయిందని తనలాడుతుండ్రు. ఇంకా పండు కోసి వాళ్ళకి ఇంత అంబలి పోసి ఇచ్చామనుకోండి, కొద్దిసేపు నేను వంట చేసేసుకున్న లోపు కడుపులో ఆసరు ఉండుద్ది అనమాట. మనం అప్పుడు మేము చాయలు ఊగా తాగేటోళ్ళము. ఇక ఈ వేసవికాలం వచ్చిన కాడ నుంచి తొందరగా లేచి అంబలి పెట్టేస్తే ఇంకా అంబలి మనం చాయ్ ఏ టైంలో తాగుతామో అదే టైంలో వీళ్ళకి అంబలి ఇస్తానన్నమాట. సో ఈ అంబలి అండ్ పండు తిని తొమ్మిదిటి వరకు అయితే ఉంటారు. ఇంకా వాళ్ళు తాగి అది ఇది అనేసరికి నేను వంట కంప్లీట్ చేసేసుకొని వాళ్ళకి మళ్ళీ రైస్ అయితే పెట్టేస్తాను అనమాట. సో ఇప్పుడు వేసవికాలం ఇంకా ముసలోళ్ళకి, ఇంకా ఎండకు పోయి వచ్చిన వాళ్ళకి, ఇంట్లో పిల్లలకి ఈ వీడియో ఉపయోగపడుతుంది, కంపల్సరీ అయితే చూడండి. మా పిల్లలు అయితే చాలా ఘోరంగా జ్యూసులు జ్యూసులు అనేవాళ్ళు, జ్యూసులు అన్నీ బంద్ చేయించాను. దీనికైతే ఇంకా అంబలి పోషిస్తున్నాను. ఇంకా కొద్ది చాలా తక్కువైందనమాట. సో మేము ఇంకా అంబలి పోసేసుకొని మామిడి పండ్లు అయితే తింటున్నాం అనమాట. వీడియో అయితే నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే కామెంట్.